ఉగాది నూతన సంవత్సర ప్రారంభము. మనకి సనాతన ధర్మంలో చాంద్రమానంలో ఉగాది అనేది చైత్రమాసపు మొట్టమొదటి తిథితో ప్రారంభమవుతుంది. ఈ ఉగాది దగ్గర నుంచి మనం మళ్ళీ చైత్రమాసం నుంచి చిట్ట చివర ఉండేటటువంటి ఫాల్గుణ మాసం వరకు ఉండే కాలమునందు ఒక ప్రమాణంగా స్వీకరించి ఒక పేరుతో పిలిచేటటువంటి సంప్రదాయాన్ని మనకి ఋషులు అందించారు. 60 సంవత్సరములు మళ్ళీ మళ్ళీ తిరుగుతూ ఉంటాయి. అందుకే తాను పుట్టిన సంవత్సరాన్ని మళ్ళీ తాను చూడగలిగినటువంటి అదృష్టాన్ని పొందిన వ్యక్తి షష్ఠి పూర్తి చేసుకున్నాడు అంటాం. అంటే తాను పుట్టిన సంవత్సరాన్ని మళ్ళీ తాను చూశాడు, సంకల్పంలో చెప్పుకోగలిగాడు. అలా వచ్చేటటువంటి సంవత్సరం 12 మాసములుగా ఉంటుంది, 6 ఋతువులుగా ఉంటుంది, 2 ఆయనములుగా ఉంటుంది. ఈ 2 ఆయనములు, ఒకటి ఉత్తరాయణము, ఒకటి దక్షిణాయనము. దక్షిణాయనం అంతా ఉపాసన, ఉత్తరాయణం అంతా చేసినటువంటి ఉపాసన వలన పొందినటువంటి సిద్ధి. కాబట్టి మనవారు మనకి ఏదైనా సరే సంస్కృతిలో ఏర్పాటు చేసిన వ్యవస్థ ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి కావలసినటువంటి ఉపాసన రీతిలో మాత్రమే నిర్దేశించారు తప్ప కేవలము భోగము కొరకు అని దేనిని ఋషులు నిర్దేశించలేదు. అందుకే మీరు చూడండి, సంవత్సరం ప్రారంభం రోజున మనందరం చేసేటటువంటి పనులు ఉగాది నాడు ఏం చెయ్యాలో కూడా తప్పకుండా 3 పనులు చేస్తాం. ఒకటి తైలాభ్యంగన స్నానము. నువ్వులు నూనె తల మీద పెట్టించుకుని పెద్దవారి చేత ఆశీర్వచనం చేయించుకుని స్నానం చేస్తాడు. దాని వలన అలక్ష్మి తొలగి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తైలాభ్యంగన స్నానము. రెండవది వేప పువ్వు పచ్చడి. ఆ వేప పువ్వుతో పాటుగా అరటిపండు, చింతపండు, ఆ తర్వాత బెల్లం మొదలైనటువంటి పదార్థాలను కలిపి కొద్దిగా పచ్చడి కింద చేసుకుని ఆ పదార్థాన్ని ప్రసాదంగా ఈశ్వరుడికి నివేదన చేసి పుచ్చుకుంటాం తప్ప ఈశ్వర నివేదన చెయ్యకుండా దీన్ని అనుభవించడము సనాతన ధర్మంలో అసలు ప్రతిపాదింపబడినటువంటి విషయమే కాదు. కాబట్టి